Hello everyone and welcome back to another day of my all India road trip and welcome back to my channel Singam Wheels. Joshimath నుంచి కొంచెం దూరం వచ్చేసాను. ముందుగా ఏంటంటే నా ప్రీవియస్ వీడియో ఎవరైనా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి డెఫినెట్గా చూడండి. Why because మంచి ప్లేస్కి వెళ్ళాను, నితి వ్యాలీ దరిదాపుల్లోకి. I like the most. చాలా చాలా బాగున్నది అండ్ వీడియో కూడా చాలా చాలా బాగుంటుంది. And please go watch them. And ఈ రోజు విషయానికి వచ్చేసరికి ఏంటి అంటే జోషిమాతను విడిచిపెట్టి ఊకీమాతకి వెళ్తున్నాను. ఊకీమాత ఏంటి అంటే joshimath ఎలాగైతే బద్రీనాథ్కి ఆల్టర్నేటో వింటర్ టైంలోని, ఊకీమాత కేదార్నాథ్కి ఆల్టర్నేట్. కేదార్నాథ్ కూడా ఇంకా ఓపెన్ కాదు, మేబీ ఏప్రిల్ 20th తర్వాత, మే 5th తర్వాత కూడా ఓపెన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి ఈసారి. ఎందుకంటే ఈసారి మంచు ఎక్కువ ఉందంట. ఊకీమాత వెళ్ళే దారిలో తుంగనాథ్ అని కూడా ఉన్నది. తుంగనాథ్ కూడా మరి ఎలా చేస్తారో లేదో తెలియదు, కానీ ఎనీవేస్ దారిలోనే కాబట్టి ఒకసారి వెళ్ళి అక్కడ తుంగనాథ్ గురించి కనుక్కొని ఒకవేళ ఉన్నది అని అంటే తుంగనాథ్ విజిట్ చేస్తాను, లేదు అని అంటే ఊకీమాతకి డైరెక్ట్గా వెళ్ళిపోయి కేదార్నాథ్ ఆల్టర్నేట్ కాబట్టి అక్కడ కూడా దర్శనం చేసుకొని ఈ రోజుని ముగిద్దామని అనుకుంటున్నాను. So let's see how it goes. Before anything starts please ఒక లైక్ కొట్టండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మెనీ మోర్ మెనీ మోర్ మంచి వీడియోస్ రాబోతున్నాయి. So let's start the ride. Petrol bunk దొరికిందండి. ఇక్కడ ప్రైస్ ఎంత ఉంది? 724 పట్టిందండి. 94 రూపీస్ ఉంది ఫ్యూయల్ ఇక్కడ. అయితేనండి ఈరోజు రూట్ విషయం ఏంటి అని అంటే, మొన్న 3 డేస్ ముందు వచ్చాం కదా కర్ణప్రయాగ్ నుంచి పైకి. ఆ వచ్చే దారిలోనే గోపేశ్వర్ అని చెప్పి చమోలి డిస్ట్రిక్ట్ సంబంధించి గోపేశ్వర్ అని చెప్పి ఒక ఊరు ఉన్నది. ఆ ఊరు వైపు రైట్కి వెళ్ళిపోవాలి వెళ్తున్నప్పుడు. ఆ జంక్షన్ నుంచి రైట్కి వెళ్ళిపోవాలా. టోటల్ ఏంటంటే తుంగనాథ్కి అయితే 98 అండ్ ఊకీమాతకి అయితే సంథింగ్ అరౌండ్ 150 అంత ఉన్నది. ప్రస్తుతం అయితే ఈ రోజుకి తుంగనాథ్ ఓపెనా కాదా అనేది పక్కన పెడితే, ఫస్ట్ అయితే నా ఫస్ట్ డెస్టినేషన్ తుంగనాథ్ పెట్టుకున్నాను. తుంగనాథ్ ఒకవేళ ఓపెన్ ఉన్నది అంటే వెరీ గుడ్, ఎందుకంటే అది ఇంకో తుంగనాథ్ కూడా పైకి ట్రెక్ చేసి వెళ్ళాలి అని అనుకుంటాను. I'm not very sure. చెత్త ముండా చెత్త నాకు అటు నుంచి వెళ్ళకుండా ఇటు నుంచి వస్తాడు. చాలా డేంజర్ వాళ్ళు ఉన్నారు ఇక్కడైతే మాత్రం. చమోలి దగ్గరికి వెళ్ళేలోపు ఎందుకంటే చిన్న రోడ్ వర్క్స్ అవుతున్నా, బ్లాక్ చేసేసారు. ఇక్కడ చూసుకుంటే మన అలకనంద రివర్.
అలకనంద బద్రీనాథ్ మనా పాస్ దగ్గర నుంచి, మనా నుంచి వస్తుంది, అక్కడే ఒరిజినేట్ అయ్యి. చూస్తున్నారు కదండి, చమోలి డిస్ట్రిక్ట్ గోపేశ్వర్కి వెళ్ళే జంక్షన్ దగ్గరలోనే ఉన్నాను. మేబీ ఇంకొక 10 కిలోమీటర్స్ ఉండొచ్చు. 3 రోజుల ముందు నేను వచ్చిన దారి ఇదే. అండ్ ఇప్పుడు చూసుకుంటే ల్యాండ్ స్లైడ్ అయ్యి వర్క్స్ చేస్తున్నారు. అంటే ఆలోచించండి, ఏ రోజు ఒకలాగా ఉండదు ఇక్కడ. అక్కడ మట్టి పడుతుంది, ఇక్కడ మట్టి పడుతుందా చూడండి, వెరీ అన్ప్రెడిక్టబుల్. ఏ రోజు ఒకలాగా ఉండదు. ఇప్పుడిప్పుడే ఇలాగ మట్టి పడింది చూడు, పడుతుంది ఇంకానా. వాడి అమ్మ త్వరగా కానీరా బాబు, ఇదే ఇది ఇలా పడుతుందా? ఏ జస్ట్ అయినట్లు ఉంది అయితే ఫ్రెష్ అమ్మా, ఇక్కడెక్కడ లేదు కదా, అది అక్కడే పడుతుంది ఇంకా. టూ రిస్కీ అండి. బాబా సక్సెస్ఫుల్లీ దాటేసాం అనుకోవడానికి ఏం లేదండి, ఎందుకంటే ఈ పాయింట్ పోయి నెక్స్ట్ ఇంకో పాయింట్లో టపాలు పడవచ్చు, చెప్పలేం. ఇదేనండి చమోలి జంక్షన్. అండ్ మనం ముందు నుంచి గోపేశ్వరు కేదార్నాథ్ యూటర్న్ తీసుకోమంటున్నాం కదా, ఇది ఈ రూట్లో వెళ్ళాలి. గోపేశ్వర్ అండ్ ఉఖీమత్ అండ్ తుంగనాథ్ కూడా ఇటువైపే. గోపేశ్వర్ ఏం లేదు, ఇంకో 10 కిలోమీటర్లు అండి, దాని తర్వాత తుంగనాథ్ వస్తుంది. తుంగనాథ్ ఇంకొక 50 కిలోమీటర్లు అనుకుంటా, ఇంకో 2 గంటలు పడుతుంది. ప్లస్ ఎదురుగా కనబడుతున్న ద్వారం చూసారా, అది రుద్రనాథ్ టెంపుల్కి ట్రెక్ అండి. సుమారుగా ఈ కొండపైన ఉన్నది, చమోలి డిస్ట్రిక్ట్లోని కొండపైన ఉన్నది. ఆ రుద్రనాథ్, తుంగనాథ్ అవన్నీ ఏంటంటే పంచ్ కేదార్ దర్శనం అంటారు. కేదార్నాథ్తో కలుపుకుని ఐదు శివలింగాల దర్శనాన్ని పంచ్ కేదార్ దర్శనం అంటారండి. రుద్రనాథ్ కూడా వెళ్తారు. అందుకని చుట్టుపక్కల హోమ్ స్టేస్ కూడా ఉన్నాయి. హోమ్ స్టేస్లోని స్టే చేసి రుద్రనాథ్ టెంపుల్కి వెళ్ళడానికి వెళ్తారు. ఆ కొండ పైన కనబడుతుంది చూసారా, ఆ కొండపైకి. అఫ్ కోర్స్ ఈ తుంగనాథ్ కూడా ఒక 3.5 కిలోమీటర్ ట్రెక్ అండి. నేనైతే తుంగనాథ్కి వెళ్ళడానికి ప్రిపేర్ అవుతున్నా. ఇవన్నీ హోమ్ స్టేస్ రుద్రనాథ్కి వెళ్ళడానికి. రుద్రనాథ్కి వెళ్ళడానికి ఇక్కడ స్టే చేసి ఆ కొండపైకి అనేది వెళ్తారు. చమోలి వ్యూ బాగుంది.
అండ్ ఈవెన్ మోర్ chopta అయితే, అంటే ఇప్పుడు మనం నెక్స్ట్ వెళ్ళబోయేది అక్కడికి అనుకోండి, chopta అయితే chopta అని స్విట్జర్లాండ్ ఆఫ్ ఇండియా అని అంటారంట. ఆ ప్లేస్ని కూడా విజిట్ చేయబోతున్నాం. ఇదంతా chopta ఒక 20 కిలోమీటర్ల దూరంలో ఉన్నాం. ఇదంతా ఏంటంటే నో నెట్వర్క్ జోన్ అట. చూడండి, నో నెట్వర్క్ జోన్ స్టార్టెడ్ అని అక్కడ బోర్డు పెట్టారు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సంబంధించి. కానీ అడవి అయితే మాత్రం దట్టంగా ఉంది. వ్యూ అదో ఎంతగా ఉందో వ్యూ, సూపర్ వ్యూ. వెనకాతలు కూడా ఉన్నాయి, ఇలా ముందున ఉన్నాయి. ఇది మాత్రం సూపర్గా ఉంది, అల్టిమేట్ వ్యూ. chopta valley చాలాసార్లు విన్నాను, వ్యాలీ చాలా బాగుంటుందని. ఇప్పుడు గూగుల్ చేస్తుంటే it's called as Switzerland of India అని అంటారట. స్విస్ నార్దర్న్ హిమాలయాస్. అబ్బా, రోడ్డు కొంచెం చెత్త అయింది ఇక్కడ. ఆల్మోస్ట్ కొండ పైన ఉన్నాం. ఇప్పటి వరకు అంతా బాగానే ఉంది, ఇక్కడ నుంచి రోడ్డు పాడైంది. ఇప్పుడు నేను ఉన్నది ఇదంతా కేదార్కంఠ్ నేషనల్ పార్క్ అంటండి. అబ్బా, ఆ వ్యాలీ వ్యూ చూడండి. ఇది దాటితే ఇంక uttarakhand కిందనే. chopta అనేది ఆ ఊరు వ్యాలీనే. That is 2900 feet above sea level అంట. కానీ ఇది భయంకరంగా ఉన్నదండి ఘాటు. అమ్మమ్మమ్మమ్మ, ఏమి భయంకరమైన ఘాటురా బాబోయ్. చిన్న తప్పు ఎగిరిపోతాం కిందకి. సేఫ్టీ రైలింగ్స్ కూడా లేవు అక్కడక్కడ. అందరా బాబోయ్ ఈ రోడ్లు డెడ్లీ ఉంది వ్యూ. ఆ mountain view చూడండి, సూపర్ డెడ్లీగా ఉంది. ఇది ఫారెస్ట్ వాచ్ టవర్ అనుకుంటాను. ఈ వే చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, కలర్ఫుల్ అండ్ డెడ్లీగా కూడా ఉంది. చూడండి మొత్తం పువ్వులు, సూపర్ వ్యూ, సూపర్ సూపర్. ఓ పక్క వ్యాలీ, ఓ పక్క ఈ ఫ్లవర్స్. బాబా బాబా, మళ్ళీ అక్కడ ఓ సొరంగం ఎంట్రీ ఉంది.
Super, what beauty, what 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 beauty అమ్మా, వేరే లెవెల్లో ఉంది కదమ్మా. చూసుకుంటే వెనకాతల వ్యూ చూడండి, బ్యూటిఫుల్గా ఉంది. ఆ ఫ్లవర్స్ కానివ్వండి, అదేవిధంగా అక్కడ మౌంటైన్స్ చూసారా, మౌంటైన్ స్ట్రెచ్ అది మాత్రం అద్భుతంగా ఉంది, అద్భుతంగా ఉంది మౌంటైన్ స్ట్రెచ్. ఇక్కడ ఏదో బద్రీనాథ్ కూడా ఉండే ఉండాలి. మనం మౌంటైన్స్ అవతల పక్క నుంచి ఇప్పుడు అవతల పక్కకు వచ్చాం. అయితే ఇప్పుడు మనం అక్కడ గమనిస్తే నాకు ఎగ్జాక్ట్గా తెలియదు కానీ I try to clarify అండి. ఆ పార్ట్లో బద్రీనాథ్ ఉన్నది, అది సతోప్నాథ్ అది. ఇటు ఇక్కడ కేదార్నాథ్ ఉన్నది, అటు గంగోత్రి ఉన్నది, అటు యమునోత్రి. అంతేనండి. అక్కడ బద్రీనాథ్, అక్కడ కేదార్నాథ్, మధ్యలో పెద్దది సతోప్నాథ్, ఆ కేదార్నాథ్ వెనకాతల ఉన్నది గంగోత్రి అండ్ అటుపక్క యమునోత్రి. chopta వ్యాలీ కంపల్సరీగా విజిట్ చేయాల్సిన ప్లేస్. ఎందుకంటే ఇక్కడ నుంచి మార్నింగ్ మార్నింగ్ వ్యూ అయితే మాత్రం అదిరిపోద్ది. You can clearly మీకు ఒక మంచి విజన్ వస్తుంది. తుంగనాథ్కి అయితే వచ్చానండి. ఇవన్నీ హోమ్ స్టేస్. పైన అటువైపు వెళ్ళి పైకి వెళ్ళాలంట. సుమారు 3.5 కిలోమీటర్స్ ట్రెక్ ఉంటుందంట. వెళ్ళి రావడానికి 6 to 7 hours పడుతుంది అంటున్నారు. 6 o'clock కానీ స్టార్ట్ అయితే 2, 3, 4 కల్లా వచ్చేయచ్చు. ప్రస్తుతం అయితే ఇదిగోండి, అదిగో అదే హోమ్ స్టే తీసుకున్నా 1000 రూపాయలకి. అయితే ఈరోజు ఇప్పుడు 2 o'clock అయింది కాబట్టి పంపించరంట, 2 తర్వాత పంపించరంట. తిరిగి రాలేరనే ఉద్దేశంతో రేపు morning as early as possible లేచి వెళ్ళి వచ్చేద్దాం. సో ప్రస్తుతం అయితే ఈరోజు అంతా రెస్ట్ డేనే. ఇందాక వ్యూ చూపించాను కదా, దానికి 1 కిలోమీటర్ అవతల అంతే. నా పైన అక్కడ ఫారెస్ట్ చెక్ పోస్ట్ ఉంటుందంట, అక్కడ పర్మిట్స్ తీసుకుని వెళ్ళాలి. పర్మిట్ అంటే అదే మనం వెళ్ళిన వాళ్ళు ఎవరెవరు వెళ్తున్నారు ఏంటి అనేది అక్కడ డీటెయిల్స్ ఎంట్రీ చేసి వెళ్ళాలా. నా రూమ్కి వచ్చేసరికి చూడండి 1000 రూపాయలు.
3 బెడెడ్, ముగ్గురు పడుకోవడానికి. ఏదైనా గ్రూప్గా వస్తే కొంచెం బెటర్. హాట్ వాటర్ ఉండదు, అడ్జస్ట్ అయిపోవాలా, స్నానాలు ఉండవు. సో అయితే ఇక్కడ విషయం ఏంటంటే రూములు కావాలి అంటే ఇక్కడ సిగ్నల్స్ గిగ్నల్స్ ఏమి ఉండవు, ఫోన్పేలు ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ ఏం కుదరదండి, కేవలం క్యాష్ కంపల్సరీగా ఉండాలా. ప్రస్తుతానికి అంతేనండి సంగతులు. ఇక ఈ వ్లాగ్ని ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. అండ్ రేపు మళ్ళీ తుంగనాథ్ ట్రెక్లోని మళ్ళీ కలుసుకుందాం. తుంగనాథ్ ట్రెక్ వెళ్ళడానికి రావడానికి 7 to 8 hours అంట. సో నాకు తెలిసి మరీ వీళ్ళు 2 గంటలకి స్టార్ట్ చేయండి అని అంటున్నారు, కానీ 2 గంటలకి అంటే ఒక 3 గంటలు 6 కల్లా అక్కడికి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకోవడానికి బాగుంటుంది, వ్యూ సన్ రైజ్కి బాగుంటుంది అనే ఉద్దేశంతోనేమో. Let's see, నేనైతే అంత ఎర్లీగా లేగలేకపోవచ్చు. నేనైతే నాకు తెలిసి 6 or 7కి స్టార్ట్ చేస్తాను. స్టార్ట్ చేసి మళ్ళీ ఈవినింగ్ 4 ఆ టైం కల్లా వచ్చేసి 4 or 5కి వచ్చేసి మళ్ళీ ఇదే రూమ్లో స్టే చేస్తాను. That's all. ఇంక ఈ వ్లాగ్ ఇంతటితో క్లోజ్ చేస్తాను. Hope you guys are enjoying my videos and don't forget to give me a like and subscribe to my channel Singam Wheels and keep supporting my all India road trip. And ఇంకా నా భోజనాలు పక్కన హోటల్స్ ఉన్నాయి, అవన్నీ భోజనాలు చేసుకొని ఇక్కడితో ఈరోజంతా rest day and good bye.